కల్లే ఆహా వేవేల సూర్యుల్లై నువ్వే పడిచావు తల్లే.
బాబు పాట ఆపు, కిరణ్ ఒకసారి పాట ఆపు, కిరణ్ పాట. జై తెలంగాణ, జై తెలంగాణ. KTR గారి నాయకత్వం, కల్వకుంట్ల తారక రామారావు గారి నాయకత్వం. బాబు రథం తీసుకో, రథం తీసుకో, రోపాటు వేసుకో, ముంగ తీసుకో, ముంగ తీసుకో, ముంగ తీసుకో, ముందు తీసుకో, ఇంకా తీసుకో. రాణి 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 రాణి. ఏ బాబు బండి రాణి, బండి రాణి, రాణి. వెనక దిగండి అబ్బా, వెనక దిగండి. రాణి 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 రాణి, ఏ రాణి.
సంబంధించిన పేదలందరికీ అండగా ఉంటూ ముందుకు పోయే దిశగా పార్టీని ఒక అజేయమైన శక్తిగా మలిచే క్రమంలో మీ అందరి ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పెద్ద శక్తి అనే విధంగా టిఆర్ఎస్ అంటే భవిష్యత్తులో తిరుగులేని రాజకీయ శక్తి అనే విధంగా మలచడానికి ఈరోజు పెద్దలు కేసీఆర్ గారు ఒక ముఖ్యమైన బాధ్యతను మరి నాకు అప్పచెప్పడం జరిగింది. మీ అందరి ఆశీస్సులతో మీ అందరిలో ఒకటిగా, మీలో ఒకటిగా, మీ సోదరుడిగా ఉంటూ తప్పకుండా మన పార్టీ తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా తెలంగాణలోని పేదలకు, రైతులకు, మహిళలకు, యువకులకు, ప్రతి ఒక్కరికి, తెలంగాణలోని ప్రతి కులానికి, ప్రతి మతానికి సంబంధించిన పేదలందరికీ అండగా ఉంటూ ముందుకు పోయే దిశగా పార్టీని ఒక అజేయమైన శక్తిగా మలిచే క్రమంలో మీ అందరి ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పెద్ద ఎత్తున మరి ఈరోజు రాష్ట్రం నలుమూలల నుండి కూడా విచ్చేసిన మా అన్నదమ్ములకు, అక్కా చెల్లెలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ మీ అందరి మద్దతుతో, మీ అందరి ఆశీర్వాదంతో తప్పకుండా పెద్దలు కేసీఆర్ గారు మన మీద పెట్టిన బాధ్యతను సవ్యంగా నిర్వర్తిస్తానని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఒక 100 సంవత్సరాల పాటు టీఆర్ఎస్ అనే పార్టీ ప్రజల సేవలో, తెలంగాణ ప్రజల సేవలో నిమగ్నమయ్యే విధంగా సంస్థాగతంగా పటిష్టమైన కార్యాచరణ రూపొందించి, సంస్థాగత నిర్మాణం చేసి, పార్టీ కార్యాలయాలు నిర్మాణం చేసి, పార్టీ శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేసి, ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన పార్టీ ఉండే విధంగా నేను భగవంతుడు నాకు ఇచ్చిన మొత్తం శక్తినంతా కూడా మీకోసం వినియోగిస్తానని చెప్పి మీ అందరికీ శిరస్సు వంచి మళ్ళొక్కసారి వినమ్రంగా, వినయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పేరు పేరున రాష్ట్రం నలుమూలల నుండి విచ్చేసిన మా అన్నదమ్ములకు, అక్క చెల్లెలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. జై తెలంగాణ.
KTR గారి నాయకత్వం, KTR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
చాలా చాలా మందిని వ్యక్తిగతంగా ఒక్కొక్కరిని కలుసుకునే పరిస్థితి లేదు, తొక్కిసలాట అయ్యే పరిస్థితి ఉన్నది. దయచేసి ఏమనుకోవద్దు. చాలా మంది పెద్ద ఎత్తున సుదూర ప్రాంతాల నుంచి వచ్చినారు, ఒక్కొక్కరిని కలుసుకునే పరిస్థితి లేదు. దయచేసి నన్ను మన్నించండి, ఏమనుకోవద్దని చెప్పి మీ అందరి ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని చెప్పి మళ్ళొక్కసారి కోరుకుంటూ ఒక్కసారి గట్టిగా జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ధన్యవాదాలు. జై తెలంగాణ.